బలిజలకు 5% రిజర్వేషన్ కల్పించకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం సమత రాము. నగరంలో స్థానిక ప్రెస్ క్లబ్లో రాయలసీమ బలిజ సంక్షేమ ఐక్య పోరాట సమితి అధ్యక్షులు సమత రాము మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ రాయలసీమ బలిజ సంక్షేమం కొన్ని దశాబ్దాలుగా రాయలసీమలోని బలిజలకు అన్యాయం జరుగుతుందని, బలిజలకు 5% రిజర్వేషన్ ఇవ్వకుంటే ఆమరణ నిరాహార దీక్ష చేస్తామంటూ రాయలసీమ బలిజ సంక్షేమ ఐక్య పోరాట సమితి అధ్యక్షులు సమత రాము పేర్కొన్నారు.
గత 30-32 సంవత్సరాలుగా రాయలసీమ కాకుండా ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో కూడా బలిజ కాపు, తెలగాపు, మున్నూరు కాపు, తూర్పు కాపుల
బలిజలైన మమ్మల్ని రాజకీయ పార్టీలు వాడుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
కులంలో తిరుగుతూ ప్రేమ ఆప్యాయతలతో రాము అంటే ఎక్కడైనా కానీ విడిచిపెట్టి వ్యక్తిగా నా కులంలో జరుగుతున్న సమస్యలపై గళం విప్పాలని చెప్పి ఈరోజు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో మాట్లాడడం జరుగుతున్నది.
బలిజలను బీసీలలో చేర్చాలని వైఎస్ఆర్ ప్రయత్నం చేశారు, కానీ కాపులు అభ్యంతరాలు చేశారు కాబట్టి ఆ తర్వాత అది జరగలేదన్నారు. 2014లో చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత 2000 కోట్లు బలిజలకు కేటాయిస్తామన్నారు. అందుకే జగన్పై అసంతృప్తితో చంద్రబాబుకు మద్దతు ఇచ్చామన్నారు. రాయలసీమలో నేతలు బలిజలను అణగదొక్కుతున్నారని మండిపడ్డారు.
మా బాధలు ఇక్కడ రాయలసీమ జిల్లాలో ఉన్న 6 జిల్లాలో ఉన్న బలిజలకు జరుగుతున్న అన్యాయాలపై గళమిప్పిన నాయకులు లేరు.
ఆగస్టు 15లోగా రిజర్వేషన్ కల్పించకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేపడతామన్నారు. ఇప్పటికైనా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి బలిజలకు న్యాయం చేయాలని కోరారు.
మాకు జరుగుతున్న సమస్యలపై కొన్ని దశాబ్దాల కాలంగా బలిజల సమస్యలపై మేము ఎంతో పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్నప్పటికీ కూడా ఏ ప్రభుత్వం కూడా కరుణించలేదు.
ఈ కార్యక్రమంలో బలిజ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిసారి బలిజలకు ఏదో ఒక మభ్య చెప్పి ఓట్లలో ఎలక్షన్లలో గెలుస్తున్నాయే తప్ప బలిజ సామాజిక వర్గానికి మంచి పీట వేయడం లేదు. ఇక్కడ ఏం జరుగుతుంది? ఓట్లు మేము కొంటున్నామా, మనల్ని కొంటున్నారా, లేదంటే ఓట్లు వేసి వాళ్ళని గద్దెనెక్కించి మేము భుజాన్ని ఎక్కించుకొని జుట్టు పట్టించుకుంటున్నాము? మాకు అర్థం కావడం లేదు. దయచేసి మీడియా మిత్రులు ఈ సమావేశాన్ని మన రాజకీయ నాయకులకు, ఇప్పుడున్న ప్రభుత్వానికి తెలియజేయవలసిందిగా మీ ద్వారా వేడుకుంటున్నాను. ముఖ్యంగా రెండు మాటల్లో చెప్తాను సార్. బలిజలు 2004లో రాజశేఖర రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టారు, నేను ప్రభుత్వం వస్తానే బీసీ చేస్తాను. కేశవరావు గారు ఆ రోజు ఏం చెప్పారంటే, అయ్యా బలిజలు బీసీ చేయాలనే ఉద్దేశంతోనే రాజశేఖర రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టారు, మీరు ఏదన్నా కాపులు ఏమన్నా వ్యతిరేకిస్తారేమో చూసుకోండి అని కేశవరావు గారు అదే పనిగా చెప్పడం జరిగింది. పిల్లా వెంకటేశ్వరరావు గారు ఆధ్వర్యంలో గాంధీనగర్లో ప్రెస్ మీట్లు పెడితే మేము ఇదే మాట అడిగితే ఎవరు కూడా రాయలసీమ ప్రజలు బీసీ అయితే మాకు అభ్యంతరం లేదు, ఖచ్చితంగా బీసీ కావాల్సిందే మీరు, మళ్ళీ మేము మళ్ళీ నిదానం అవుతాము, గతంలో తూర్పు కాపులు మున్నూరు కాపులు అంటే అని పిల్లగారు వాగ్దానం చేయడము, అందరి దానికి ఏకీకరణ ఎన్నిక జరగడం జరిగింది.
తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ బలిజలు బీసీ చేస్తే అక్కడ ఓట్లు పోతాయి, కాపులు ఓట్లు అని చెప్పి ఆయన మామిడికాయ చేసి ఏదో నాలుగు మాటలు చెప్పి ప్రభుత్వాన్ని దాటేసింది. మళ్ళా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ముద్రగడ పద్మనాభం గారికి 14లో కూడా ముద్రగడ పద్మనాభం గారు ఎన్నో లేఖలు రాసిన దానివల్ల ఆయన దానికి సరిగ్గా జవాబు చెప్పిన దానివల్ల ఉద్యమం మళ్ళీ స్టార్ట్ అయింది. అది ఆయన వ్యక్తిగతంగా అని చెప్పి కొంతమంది చెప్తున్నారు, కానీ ఆయన చేసిన ఉద్యమంలో కరెక్ట్గా మేము కూడా పాల్పంచుకున్నాం. మేము కూడా రాయలసీమ జిల్లా నుంచి అనేక ఉద్యమాలలో పోలీసు కేసులతో సహా మేము ఉన్నాం. దాంట్లో ఇన్ని తెలిసి కూడా 2014లో 5,000 కోట్లు ఇస్తారని చెప్పిన దానివల్ల బీసీ చేస్తామని చెప్పి మాకు ఎంతో నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాం. అదే చంద్రబాబు నాయుడు మళ్ళా లాస్ట్న ఇస్తామని చెప్పి ఏదో చెప్పాడు. అది కూడా దాని విషయం మళ్ళీ ప్రస్తావిస్తాం మీకు అందరికీ చెప్తాను. మళ్ళా 2019 ముందు ఎలక్షన్ ముందు మంజునాథ కమిషన్ ఆగమేఘాలు పైన తెప్పించుకొని చేయడం జరిగింది, ఏదో ఢిల్లీ పంపించి చేయడం జరిగింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజశేఖర రెడ్డి చంద్రబాబు నాయుడు కోపంతో జగన్మోహన్ రెడ్డి గారికి ఫుల్ మద్దతు ఇచ్చారు, బలిజ కాపు తెలగా ఉంటుంది. మరలా 2019 రిపీట్ అయ్యి చంద్రబాబు నాయుడు మీద ప్రేమతోనే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు కాపులు పట్టించుకోకుండా ఉన్నందువల్ల మళ్ళా వ్యతిరేకించి చంద్రబాబు నాయుడు గెలిపించడం జరిగింది. ఈరోజు నేను ఒకటే సూటిగా రెండు మాటలు చెప్తున్నాను సార్, బాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మేము మీకు వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ నాయకుడు కానీ వ్యతిరేకం కాదు. మేము ఒకటే కోరిక, మాకు దశాబ్దాల కాలంగా మేము బీసీ కావాలని చెప్పి ఎన్నో పోరాటాలు ఉద్యమాలు చేశాం. కానీ ఇంతవరకు ఎక్కడ కూడా స్పందించిన దాఖలాలు లేవు, స్పందించినట్టే నటిస్తున్నారు రెండు పార్టీలు. కానీ ఈరోజు ఒక ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి అనుకుంటారో, అల్టిమేటం అనుకుంటారో, లేదంటే ఇంకా ఏదన్నా వాళ్ళ ఇష్టం ఏమన్నా అనుకోండి. ఒకటే మాట చెప్పాలనుకున్నాం, మాకు 2019 ముందు ఆగమేఘాల మీద రిజర్వేషన్ 5% ఇస్తున్నామని చెప్పి మేము ఆ రోజు మీరు అమ్మాని చెప్పినందువల్ల మేము కృష్ణదేవరాయలకు పాలాభిషేకాలు చేసి, మీకు పాలాభిషేకాలు చేసి మీ కాళ్ళకు నమస్కారాలు కూడా పెట్టిన రోజు ఉంది. మా జాతి అంతా ఏకీకృతంగా. ఈరోజు దామోదరం సంజీవరావు గారు 61లో బీసీ రిజర్వేషన్ చేసిన దానివల్ల ప్రతి ఒక్క వాల్ పోస్ట్లో కానీ ప్రతి ఒక్క చోట మీటింగ్లో కానీ ఆయన పూట చిరస్థాయిగా నిలుస్తుంది. బాబు గారు కూడా ఈ దిక్కులో ఆలోచన చేసి మాకు మళ్ళీ రిజర్వేషన్ కల్పిస్తే 2029 కానీ చిరస్థాయిగా ఆయన కూడా బలిజ కాపు తెలుగా ఉమ్మడి పునాదుల్లో మంచి చిరస్థాయిగా ఉంటారని చెప్పి మా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఒక చిన్న చిన్న విషయం కాదు సార్, మేము ఒకటే మాట చెప్తున్నాం, బాబు గారు 5% రిజర్వేషను ఆగస్టు 15 లోపల చేయగలిగితేనే మేము ఆనందపడతాం.
అరహతో సమ్మా సంబుద్ధస్స. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో
తెలుగా? శ్రీలంక తెలుగు మాట్లాడుతున్నావా?
పర్యటిస్తూ ఇక్కడ ముఖ్యంగా శ్రీలంకను పరిపాలించింది మొత్తమందరూ బలిజ రాజులే.
తెలుగు కాదు.
బలిజ మూలాలు ఎక్కడున్నాయి అని అనుకునే క్రమంలో నేను తిరిగాడుతుంటే రాయలసీమలో ముఖ్యంగా నందలూరులో బౌద్ధ స్తూపాన్ని రేపొద్దున వెళతాము మీరు పర్మిషన్ ద్వారా. అక్కడికి వెళ్ళే క్రమంలో నేను అన్ఎక్స్పెక్టెడ్గా ఈయన్ని కలవటం జరిగింది. ఈయన గురించి మనకి డొక్కా సీతమ్మ గారికి అన్నం పెడతారని భోజనం పెట్టేదని విన్నాం కదా, అదేవిధంగా.